ఈరోజు ముప్పై ఏళ్ల తర్వాత వచ్చినటువంటి అమావాస్య మరియు పంచగ్రహ కూటమి వృశ్చిక రాశి వారి జీవితం ఊహించని విధంగా మారుతుంది. జరగబోయేది ఇదే. ఈరోజు అమావాస్య మరియు పంచగ్రహ కూటమి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఊహించని విధంగా మారుతుంది. ముప్పై ఏళ్ల తర్వాత వీరికి వచ్చినటువంటి ఈ కలయిక కారణంగా వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారుతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక్క విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర కూడా వీరు వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. ఈ రాశి వారిని సమయంలో దైవ బలం కాపాడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయసిద్ధి ఉంటుంది. ఆశించిన ఫలితాలు మీ సొంతం అవుతాయి. శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. ఆస్తి వృద్ధి చెందుతుంది. ప్రారంభించిన పనులను స్థిర చిత్తంతో పూర్తి చేయాలి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందంగా మీరు కాలాన్ని గడుపుతారు. బుద్ధి బలం అయితే చాలా బాగుంటుందండి. కుటుంబ సహకారం కూడా మీకు కనిపిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు శుభప్రదం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. మీ చుట్టూ సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సౌఖ్యం కలదు. దైవ బలం విశేషంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయంలో అంటే ఈ రోజు నుండి కూడా ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి జాతకం ప్రకారం వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే సూచనలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరికి మంచిగా చెడుకా, అసలు వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సగటు సమయం అయితే ఏర్పడుతుంది. కెరియర్ వారీగా మీకు చాలా ఒత్తిడి మరియు పనిభారం కూడా ఈ సమయంలో కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు అదనపు మరియు పని భారం కూడా ఉంటుంది. మీ అదనపు సమయం మీరు దానికోసం వెచ్చించాల్సి రావచ్చు, లేదా మీరు అదనపు బాధ్యతలను తీసుకోవాల్సి రావచ్చు. మీరు కొంతకాలం వేరే ప్రదేశంలో కూడా పనిచేయాల్సి రావచ్చు. ఇంకా ఈ నెలలో మీకు పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు తక్కువ మద్దతు అనేది ఉంటుంది. ఇతర పనిలో జోక్యం చేసుకోవద్దు మరియు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా తర్వాత కూడా మీరు దానిని అధిగమించగలుగుతారు. మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఆశించిన ఫలితాలను పొందడానికి కొంత సమయం మీరు వెచ్చించాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మొత్తం కూడా కుజుడి యొక్క గోచారం అయితే అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం తగ్గకుండా మీరు పనిచేస్తారు మరియు అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా ఈ సమయంలో మీకు చాలా కష్టతరంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు డబ్బు రావచ్చు, అయితే అది వ్యయం కారణంగా మీరు కొంత ఇబ్బందిని కూడా ఎదుర్కొనవచ్చు. మీరు ఆరోగ్య సమస్యలపైన, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన వాటిపైన కూడా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులకు మంచి నెల అయితే కాదండి. ఈ నెల ప్రథమార్థంలో స్థిరాస్తుల కారణంగా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల కారణంగా కానీ, లేదా ఆర్థిక సంస్థల నుండి కానీ సమయానికి ఆర్థిక సహాయం అందరం చేత కానీ డబ్బు చేతికి అందడం వలన ఆర్థిక సమస్యల నుండి కొంత బయటపడగలుగుతారు. కుటుంబ పరంగా మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, అపార్థాలు కలగవచ్చు. మీ యొక్క పిల్లలు మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా పనిచేస్తారు మరియు వారి యొక్క ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి రావడం కానీ, మార్పు రావడం కానీ జరుగుతుంది. అయితే వారి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీకు చాలా ముఖ్యమైనటువంటి రక్తం మరియు గుండెకు సంబంధించిన కొన్ని సమస్యలు కలగవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ నెల మొత్తం కూడా కుజుడు గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుండి మీరు తొందరగా బయటపడగలుగుతారు. అయితే అతిగా శ్రమ చేయడం, ఇలాగే విశ్రాంతి లేకుండా పనిచేయడం ఆరోగ్యానికి అయితే అసలు మంచిది కాదండి. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోవడం మేలు. వ్యాపారవేత్తలు అనేక ఆలస్యాలు మరియు తక్కువ వ్యాపారాన్ని ఎదుర్కొనవచ్చు. ఫలితంగా వారు ఆర్థిక నష్టాలు లేదా భారీ ఖర్చులను ఎదుర్కొంటారు. ఈ నెలలో పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. గతంలో మీరు చేయాలని అనుకుంటున్నటువంటి స్థిరాస్తి సంబంధిత లావాదేవీలు మీకు ఈ నెలలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దాని కారణంగా ఆర్థికంగా కొంత అనుకూలత కూడా మీకు ఏర్పడుతుంది. విద్యార్థులు తమ విద్య పైన మరింత దృష్టి సారించాల్సి ఉంటుంది కనుక వారికి కొంచెం సాధారణ సమయం అయితే కలిగి ఉంటారు. ఆవేశానికి లోను కాకుండా చదువుపైన శ్రద్ధ పెట్టడం, అలాగే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం చేత చదువు అనుకున్న విధంగా సాగుతుంది. భవిష్యత్తులో మె మెరుగైనటువంటి ఫలితాలు సాధించడానికి ఇవి మీకు సహాయపడతాయి. కనుక మీరు ఎదుర్కొనే అడ్డంకులతో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీరు అసలు కోల్పోవద్దండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం అనేకమైనటువంటి విషయాలు తెలుసుకున్నాం. అలాగే వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం చూసేసాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది.
ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేకమైనటువంటి సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భాగాలుగా కూడా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు కాగా ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి కలగదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసాను పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.